హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈ రోజు నేను మీకు ఒక మంచి కథ చెప్తాను, వినండి ఫ్రెండ్స్. కథ పేరు పరిస్థితికి తల వంచాలి. అనగనగా రామయ్య అనే ఒక గర్విష్టి రైతు ఉండేవాడు. ఎంతటి పరిస్థితి వచ్చినా నేను ఎవరి మాట వినను, నా నిర్ణయమే తుది నిర్ణయము అన్నది అతని జీవన విధానం. ఒక సంవత్సరం వర్షాలు సమయానికి అసలే పడలేదు. ఊరిలోని పెద్దలు, అనుభవజ్ఞులు ఈసారి నీటి సమస్య బాగా ఉంది, తక్కువ నీరు కావలసిన పంట మాత్రమే వేయండి అని సూచించారు. కానీ రామయ్య నవ్వుతూ, నేను ఏటా పండించే వరి పంటనే వేస్తాను, ప్రకృతి నన్నేం చేయగలదు అని వారి మాటను పట్టించుకోలేదు. కాలం గడిచిపోయింది. వర్షాలు రాలేదు, బావులు ఎండిపోయాయి, పొలాలు పచ్చగా కాకుండా ఎండిపోయాయి. అప్పుడే రామయ్యకు నిజం అర్థమయ్యింది. అతను అప్పుల పాలైపోయాడు. కుటుంబం కష్టాల్లో పడిపోయింది. ఆ సమయంలో ఊరిలోని ఓ వృద్ధుడు వచ్చి మృదువుగా ఇలా అన్నాడు, బాబు, బలవంతంగా పరిస్థితిని మార్చలేము, పరిస్థితికి తల వంచి తీరాల్సిందే. దానికి తగ్గట్లు నడిచిన వాడే జీవితంలో నిలబడతాడు అని అన్నాడు. ఆ మాటలు రామయ్య గుండెలో పడ్డాయి. తర్వాత సీజన్లో అతను తన గర్వాన్ని పక్కన పెట్టాడు. తక్కువ నీటి పంటలు వేశాడు. మెల్లగా పరిస్థితులు మారాయి. కష్టాల మధ్య నుంచే అతని జీవితం మళ్ళీ నిలబడింది. అప్పుడు రామయ్య అనుకున్నాడు, తల వంచడం ఓటమి కాదు, పరిస్థితిని అర్థం చేసుకుని ముందుకు సాగడమే నిజమైన తెలివి అని తెలుసుకున్నాడు. కథ ఇంతే ఫ్రెండ్స్. ఈ కథలోని నీతి ఏంటంటే, పరిస్థితికి తల వంచడం బలహీనత కాదు, గర్వం కంటే గ్రహించే శక్తి గొప్పదని తెలుసుకున్నాడు. ఇంకా కాలానికి తగ్గట్లు మారిన వాడే జీవితంలో గెలుస్తాడని కూడా తెలుసుకున్నాడు. Thank you friends.